మీరు ఎవరిని ఆరాధిస్తారో మీరు వాళ్ళలా తయారవుతారు నేను పొట్టి శ్రీరాములను ఆరాధించాను ఒక భూర్గుల రామకృష్ణారావును ఆరాధించాను ఒక చంద్రశేఖర్ ఆజాద్ను ఆరాధించాను నేను క్రిమినల్స్ని ఆరాధించలా దోపిడీ చేసేవాడిని దగా చేసేవాడిని నేను ఆరాధించలా హక్కుల కోసం పోరాడే వాళ్ళ పోరాడే వాళ్ళని ఆరాధించాను దానివల్లే నేను తగ్గి పది సంవత్సరాలు పార్టీ పెట్టి నేను తగ్గి సీట్ల విషయంలో తగ్గి అందరి చేత తిట్లు తింటా ఒకడు అమ్మేశానని ఒకడు ఇంకా దిగజారిపోయాను ఇంకొకడు ఎన్ని ఎవరు మాట్లాడినా నేను తగ్గింది మీకు నేను ఈ నీటి సాక్షిగా చెప్తున్నాను నేను తాగే నీళ్ళు సాక్షిగా చెప్తున్నాను అమరజీవి జలధార సాక్షిగా చెప్తున్నాను రాష్ట్రానికి మంచి జరగాలి మీకు మంచి జరగాలి నాకు స్వార్థమే లేదు నాకు